గాయస్, ఇవాళ మా బావిలో చేపలు పడతాను. లోపల దిగినాక చేపలను చూపెడతాను మీకు. లోపల ఆల్రెడీ మా బాబు దిగున్నాడు. అవన్నీ దిగినాకుంటే ఆ బుడుగులోకి వెళ్ళిపోతాయా?
లోపల ఏం లేచి వస్తే ఇక చెత్తాకి దానికి తోస్తే అందులోకి వస్తే పడుతుంది. మిగిలిన దుబ్బల పని బుబ్బలు వచ్చేసి వస్తుంది.
పెద్దవి దొరుకుతాయా? నీళ్ళు అయితే దగ్గర పడ్డాయిగా. దిగాను మరిగా లోపలికి.
మోటార్ బంద్ చేసి రావాలి.
అవి చేపలు పడటానికి మోటార్ పెట్టినాం. నీళ్ళన్నీ దగ్గర పడ్డాయి. నీళ్ళు మురుకులు వస్తాయి, నీళ్ళు దగ్గర పడ్డాయి. మడ్డి మడ్డి నీళ్ళు అన్నీ బయటకు వస్తాను. ఈ నీళ్ళన్నీ కింద పొలం ఉంటుంది, ఆ పొలానికి పోతాయి ఈ నీళ్ళన్నీ. బంద్ చేయరా? నీళ్ళు మురుకులు, అన్నీ మురుకులే. గాయస్, చేపలు పడ్డాయి. ఇలా పోయి ఏం చిన్న చిన్న పాంప్లెట్లు అన్నీ పెద్దవి కూడా ఉండే కదా బాబు. మొత్తం బుడు. వా, చిన్న చిన్న చేపలు. చేతి అన్నీ బుడుగుల లోపలికి పోయినాలే. పూడిక తీపియక చాలా సంవత్సరాలు అవుతాయి. ముళ్ళులే గుచ్చుకుంటాను. పైనుంచి చూస్తే బాగానే పొడుగు అవపడతానాయిగా, ఇలా చూస్తే గిత్తతే ఉన్నాయి. పెద్ద పాంప్లెట్. ఆగు ఆగు, చేతిని బట్టి ఇంకొక రెండు అయితే చాలా అసలు పెద్దవి. నేను పాంప్లెట్ అప్పుడు ఒకటో రెండు వేసిన ఇలా వాటి పిల్లలే కావచ్చు. కానీ అని పెద్ద చేప గిన్నె ఎక్కడ నవ్వపడ్డదే. ఇంకా నయం ఇలా ముళ్ళ కంపలు మొత్తం చెత్త బాల్ కూడా ఉన్నాయి. బాల్ బాల్ రెండు బాల్ ఉన్నాయి, క్రికెట్ బాల్. చేపలు కూడా ఎత్తాను వాడు. గాయస్, పైన చూడండి బాయ్, ఇట్లా దిగినా నేను. మొత్తం బుడుగయింది బాయ్ అంతా. ఒక్కటి వస్తలేదు పెద్ద చేప. ఏం కనపడ్డది ఏమో, కాలుకు చిమ్ము చిమ్ము అంటాను.
ఈ పురుగులు ఉన్నది. అగ్గో నా కాలు సందులో ఉన్నది పెద్ద చేప. ఏమ్మ తప్పించింది వీళ్ళని. చేపలతో 3 బాల్ కూడా దొరికినాయి. పోరగాళ్ళు ఆడి ఆడి బాల్ బయలేసేది. ఎక్కువ ఇక పైకి ఈ తాడు పట్టుకొని పైకి ఎక్కాలి ఇప్పుడు. దిగబడుతుంది ఇలా. పూటిక మట్టి బాగా పట్టింది బావిలో. ఇలా ఏమన్నా గాజొక్కలు ముళ్ళులు ఉంటే కథమే, కాళ్ళు చీరకపోతాయి.
పైకి
ఎక్కడా పైకి?
పైకి ఎక్కడు పెద్ద టాస్క్ ఇప్పుడు.
బాయ్ చేపలు పట్టుడు అయిపోయింది. బావి తక్కువ లోతు లేదు. గాయస్ మొత్తానికి అయితే చేపలు పట్టేసినాం. అవి ఎన్నో ఇప్పుడు పోయి చూపెడతాం మీకు. ఎన్ని ఉన్నాయి? అన్ని చిన్న చేపలే, పాంప్లెట్లు, చిన్న చిన్న పాంప్లెట్లు అన్నీ అన్నీ కర్రే ఉన్నాయి. గాయస్ ఇవన్నీ పాంప్లెట్ పిల్లలే, చిన్న చిన్న పాంప్లెట్ పిల్లలు.
అది వాడిపోతాయి.
ఇదొక్కటి ఇదొక్కటి ఇదొకటి, 3 పెద్దవి. అన్నీ 2 కిలోలు ఉన్నావమ్మా.
ఉంటాయి.
ఏంది ఈ ఒక్కటి కాంచ పిల్ల దొరికింది, చింగ చింగి దొరుకుతాను. ఈ కాంచ పిల్ల దబ్బిన చావనే చావది. వీటి అన్నిటికీ ముళ్ళులే ఉన్నాయి ఇప్పుల మీద.
వీటిలో అన్ని ముందే ఉంటాయి.
మంచిగా కడగాలి
అయితే ఇక తాలింపు వేసి
గాయస్. వీటికి అన్నిటికీ ముళ్ళులు ఉన్నాయి, ముళ్ళులు గుచ్చుకుంటాను. వీటి కడుగుడు పెద్ద టాస్కే ఉన్నది. చేపలు
ఈ పాడబడి కంప కంపేసి వస్తాయి కదా.
కంప కంప అయినా చిన్న చేపలు మస్తు టేస్ట్ ఉంటాయి కాదు. పెద్దవాటి కంటే ఇవే బాగా రుచి ఉంటాయి కామా.
ఉంటాయి కానీ లోపల కూడా అంత కంప గట్టిగా ఉంటుంది. ముళ్ళు ఇది బెట్టరాదురా పాడబడ్డాయి.
ఒక్కొక్క బుక్కకు ఒక్క చేప పెట్టవచ్చు.
ఇక కొడితేలు అయితే మంచిగా ఉంటుంది.
అవి ఈకలు తోకలు దోసినాక ఇట్లా కడిగితే ఏం కాదు, బాగానే ఉన్నది, గుచ్చుకుంటలేదు. ఇక మూడు పెద్ద చేపలు.
గట్ల
ఇంకోటి ఏది పెద్ద చేప?
మూడు.
3 పెద్ద చేపలు దొరికినాయి గాయస్. గాయస్ చేపల్ని కడిగినాం, ఆల్మోస్ట్ పొయ్యి మీద వేసేసినాం, ఉడికినట్టున్నాయి ఆల్మోస్ట్ ఇవి. చేపల పులుసు మసిలిపోతుంది.
సూపర్ ఉన్నది. వేడి వేడి చేపల పులుసు సలాన్ వాళ్ళు వేసుకొని తింటే మస్తు ఉంటుంది. ఇంకా ఇప్పుడు ట్రై చేస్తుంది, దించినాక ఎమ్మటే వేసుకొని తింటా.